ఇవాళ నా తెలివి తక్కువతనమో లేక నా అతి తెలివితనమో నా అమాయకత్వమో ఈ విషయం గురించి మీకు చెప్తే మీరే నవ్వుకుంటారు. భార్యాభర్తలు లేకపోతే ఇంకెవరైనా కొట్లాడుకుంటుంటే వాళ్ళ మధ్యలో పోతే, మధ్యలో పోయి ఆపితంటే మనకు దెబ్బలు తాకిన సందర్భాలు అనేకం ఉన్నాయి. గట్ల మనుషులకు మనుషులకు మధ్యలో గొడవలైనప్పుడే మధ్యలో పోతే మనకు దెబ్బలు తాకిన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఒక జంతువులు కొట్లాడుకుంటుంటే మధ్యలో పోతే ఎట్లుంటది చూడు. గట్లనే మా బంటిగాడు ఉన్నాడు కదా, మా బంటిగాడు మా పక్కోళ్ళ కుక్క రెండు కలిపి కొట్లాడుకుంటున్నాయి. కొట్లాడుకుంటుంటే నేనేం చేసినా మరి కట్టెతోటి కొట్టాలి లేకపోతే అదిలియాలి బెదిరియాలి. నేనేం చేసినా ఇద్దరి మధ్యలకు దూసుకుపోయి దాన్ని ఇటు దీన్ని ఇటు మనుషులంగా కాపుతాం కదా, చేతులు పెట్టి దీన్ని ఇటు దాన్ని అటు ఆపినట్టుగా ఆపినాయి. అది ఊకుంటుంది. సరే నా మనం చదువుకున్న కుక్క మనల్ని గుర్తిస్తుంది, మనల్ని ఏమన్నది, మరి పక్కన కుక్క ఊకుంటుందా? ఈ అమ్మ చెయ్యి బట్టి పీకింది. పీకితే అమ్మ నాయన దేవుడు గుర్తొచ్చిండు అమ్మ అని ఒక్కసారి మొత్తుకున్నా. ఇక మొత్తుకోగానే మా భార్య వచ్చి మా బంటిగాన్ని ఈ పీకలు ఒక్కటి జరిచింది, దాన్ని ఒక్కటి జరగంగానే అది అటు పోయింది ఇది ఇటు పోయింది. ఇక చూసుకో చెయ్యికి లగాంచి దిగినాయి రెండు కాట్లు, కింద ఒకటి మీదొకటి ఇంకా ఇటొకటి, మొత్తం నాలుగు కాట్లు జబర్దస్త్గా దిగినాయి. అది కూడా ఒకటే కాక బొక్కల మధ్యలో వేసి ఒత్తింది కదా, ఆ ఒత్తేసరికి నా సామి రంగ పానం వెళ్ళిపోయింది. ఇక చెయ్యి కడుక్కొని సబ్బు పెట్టి కడిగి డెటాల్ పెట్టి కడిగి, ఇక అది ఆ రోజు ఆదివారం, ఇక డాక్టర్లు హాస్పిటల్ ఉండదు కదా అని మామూలుగా ఒక ఆర్ఎంపీ దగ్గరికి పోయి ఓ టీటీ తీసుకొని నొప్పులకు నాలుగు గోళీలు తీసుకున్నా. ఇక తర్వాత తెల్లారంగా లేచి ఇక హాస్పిటల్కి పోయినాయి. ఇక తెల్లారంగా లేచి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాయి. ఇక పోగానే ఓ చిట్టి రాసి ఇచ్చిర్రు. చిట్టిలో నాలుగు డోసులు రాసిర్రు. ఇక ఫస్ట్ డోసు ఈ జబ్బ కోటి ఈ జబ్బ కోటి గుచ్చి పడేసారు. ఇక గుచ్చి పడేసి ఏం చెప్పిర్రు పత్యం అని అంటే నాన్ వెజ్ తినొద్దు, ఆల్కహాల్ తాగొద్దు అని చెప్పిర్రు. ఓహో మంచిదే కదా, ఇక నాన్ వెజ్ అంటే మనకు అలవాటే లేదు. ఇక ఆల్కహాల్ అంటావా, ఎప్పుడో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు దోస్తులతో కలిపినప్పుడు లైట్ బీర్ తాగుతాం. ఇక ఇవి రెండు తినకపోతే తాగకపోతే వచ్చేది ఏమున్నది మనకేమైనా, ఎప్పటికీ తాగేటోళ్ళమా, మనకు అలవాటు ఉన్నదా? ఇక నాన్ వెజ్ అయితే అసలుకే అలవాటు లేదు అనుకొని ఇంకా ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా మేడం చెప్పినాయి వేయించుకొని వచ్చింది అని అన్న. మరి ఏం పత్యం చెప్పింది అని చెప్పింది, అడిగింది. ఇంకా అడిగితే ఏం చెప్పింది, ఏమున్నది మంద తాగొద్దు, మటన్ చికెన్ తినొద్దు అని అన్నది. మంచిదే కదా అని అన్నది. సరే తీయనండి ఇక అంటే ఇక పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పిరట, ఆలుగడ్డ తినొద్దు, వంకాయ తినొద్దు, పొంటికూర తినొద్దు, చింతపండు తినొద్దు, ఇక వానలు తడవద్దు, ఇక అని వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు మేడం విన్నది. విన్నాక నువ్వు అవన్నీ చేయొద్దని ఇంట్లో ఇప్పుడు చెప్పిన అన్ని కూడా బంద్ చేసారు. పాపం నా గురించి వాళ్ళు కూడా తినడం బంద్ చేసారు. ఇక మళ్ళా మూడు రోజుల కోసం మళ్ళీ పోగానే మళ్ళీ ఈ జబ్బకోటి ఈ జబ్బకోటి మళ్ళీ గుచ్చిర్రు. మళ్ళీ గుచ్చి మళ్ళీ నాలుగు రోజులకు రమ్మన్నారు. నాలుగు రోజులకు పోగానే మళ్ళీ ఒక జబ్బకు ఒకటి గుచ్చిర్రు. ఇక మళ్ళా పద్నాలుగు రోజులకు లాస్ట్ ఇంజక్షన్ ఉన్నది, దాన్ని వేసుకుంటే మన డోసులు ఖతమవుతాయి. అయితే ఇంకో విషయం ఏంటంటే నన్ను గరిచిన కుక్కకు ఆల్రెడీ టీకా వేయించారు, నాకేం ఎఫెక్ట్ పడదు, అయినా కూడా అనుమానం ఎందుకు అని ఇంజక్షన్ వేయించుకోవాలి కాబట్టి వేయించుకోవడం అనేది జరిగింది. ఇక ఇంట్లో పాపం నా వల్ల ఆలుగడ్డ బంద్ అయింది, వంకాయ బంద్ అయింది, చింతపండు చారు బంద్ అయింది, పుంటి కూర బంద్ అయింది, ఇక ఇక పత్యం చేసేటి అన్ని కూడా బంద్ అయిపోయినాయి. గట్లున్నది ముచ్చట. చూడు మా తెలివి ఎంత తెలివి కలదంటే చూడొచ్చు, అర్థం చేసుకోవచ్చు. గట్లున్నది నా తెలివి. మనుషులు మనుషులు కొట్లాడుకుంటుంటే మధ్యలో పోతేనే ఈపులు బలైన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది జంతువులు అవి కొట్లాడుకుంటుంటే మధ్యలో పోయి చేతులు పెట్టి అత్తుకుంటాయి. నా పెళ్లి చేసిన చేయి గరిచింది కాబట్టి ఇంకేం కాలే, ఇంకేమన్నా గరిస్తే మజా ఎలాగుంటుండే. ఆ చూడు ఇట్లా నాకు ఇక తర్వాత ఆలోచన వచ్చింది, ఏమో నేను ఇంత తెలివి తక్కువ ఇట్లా అయినారా భయ్, ఏమో జంతువులు జంతువులు కొట్లాడుకుంటుంటే మధ్యలో పోయి ఆత్మేమన్నా మన లెక్క ఇంతయా, దూరం ఉండాల్సింది, అసలు దగ్గరికి పోవాల్సింది లేకుండే అని తర్వాత నాకు ఆలోచన వచ్చినప్పుడు నన్ను నేను చూసుకొని నవ్వుకునుడే నవ్వుకునుడు. గిట్లుంటది ముచ్చట. ఇంకోటి విషయం ఏంటంటే మా బంటిగాని మీద ప్రేమ, అది వచ్చి మెడలు పట్టేసరికి నా ప్రాణం వెళ్ళిపోయింది. అబ్బా అది మెడలు పట్టింది, ఇది దాని మెడలు పట్టింది, ఏదైనా కుక్క కుక్కే కదా, మెడలు పట్టి వదులుకుంటలేవు. నా ప్రాణం వెళ్ళిపోయింది. వాటిని కాపాడాలనే ఒకే ఒక లక్ష్యం తప్ప అది నన్ను కరుస్తుందా కరవదా నన్ను వీక్తుందా అనేది నాకు ఆలోచన రాలే. మొదటగా నాకు లక్ష్యం ఏంది, వాటిని దాన్ని కాపాడాలి. ఎందుకంటే కుక్కలను చూస్తాం, ఆ కుక్కలు కుక్కలు కొట్లాడుకొని వాటి బేజ కూడా బయటికి వెళ్ళిన సందర్భాలు కూడా అనేకం ఉంటాయి. అట్లా పోయిందనుకో ఇక పురుగులు పడి నానా ఇబ్బందులు పెట్టి లాస్ట్కు జీవం ఇడుస్తాయి కుక్కలు. అవి చూసిన నాకు అదే కళ్ళలో మెదిలింది, ఓరు నాయనో ఇదేం అయ్యేటట్టున్నదని తప్పున పోయి మధ్యలో పెట్టి ఆపేసిన. మొత్తానికి అయితే విడదీసిన కానీ అది నా పెళ్ళి అయితే చేసింది ఆ కుక్క. ఓకే, ఇది ఫ్రెండ్స్ గియాల్టి ముచ్చట. మీకు కూడా ఎట్లా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి.